ఒకప్పుడు సినిమాలు కుటుంబ సమేతంగా కూర్చుని చూసే విధంగా ఉండేవి. కానీ ఇప్పుడు కాలం మారడంతో సినిమాలు కూడా ట్రెండ్ కు తగ్గట్టుగా మారుతున్నాయి. నేటి తరం సినిమాల్లో ముద్దు సీన్లతో పాటు శృంగార భరిత సన్నివేశాలలో నింపేస్తున్నారు.
దీనిపై తెలుగు ప్రేక్షకులకు రోజా సినిమాతో అత్యంత చేరువైన పేరు మధుబాల. ఆ సినిమాతో ఆమె కేవలం దక్షిణాదిలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రేక్షకులను తన అందంతో, అమాయకత్వంతో, అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. అలనాటి బాలీవుడ్ అందాల తార హేమమాలిని మేనకోడలిగా సినీరంగ ప్రవేశం చేసిన మధుబాల తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకుంది. జెంటిల్ మ్యాన్, అల్లరి ప్రియుడు, మిస్టర్ రోమియో వంటి సూపర్ హిట్ చిత్రాల్లో మధుబాల నటించారు. ఓ సినిమాలో ముద్దు సన్నివేశం గురించి మాట్లాడారు. తన కెరీర్లో ఎప్పుడు కూడా ముద్దు సన్నివేశాల్లో నటించలేదని, అలాంటిది ఓ సినిమాలో అలాంటి సన్నివేశంలో నటించాల్సి వచ్చిందని ఆమె వెల్లడించారు. సినిమా షూటింగ్ మొదలైన తర్వాత డైరెక్టర్ ఒక లిప్లాక్ సీన్ చేయాలని కోరారట. ఈ విషయం తనకు ముందుగా చెప్పలేదని, అసలు అలాంటి సన్నివేశాల్లో నటించే ఉద్దేశం లేదని మధుబాల డైరెక్టర్ తో స్పష్టం చేసి అక్కడి నుండి వెళ్లిపోయారట. మధుబాల వెళ్లిపోయిన తర్వాత ఆ సినిమాలో నటించిన మరికొంతమంది నటీనటులు ఆమె వద్దకు వచ్చి సర్ది చెప్పారట.